వాక్యాన్ని చదువు. కేవలం సెల్ ఫోన్ పట్టుకొని సెల్ ఫోన్లో మరి నేను వాక్యం వింటున్నా, వాక్యం చూస్తున్నా అని చెప్పేసి రీల్స్ చూస్తూ సెల్ ఫోన్లో గంటలు గంటల సమయాన్ని గడుపుతూ నీ సమయాన్ని వ్యర్థం చేసుకోవడం వల్ల నీలో ఉన్నటువంటి ఆసక్తి చల్లారిపోతుంది. కాబట్టి వాక్యాన్ని, బైబిల్ గ్రంథాన్ని తెరిచి చక్కగా అధ్యాయాలు అధ్యాయాలు వాక్యం చదివితే తిరిగి మరలా మొదటి ఆసక్తిలోకి వస్తావు. అదే సమయంలో మరి ఉపవాస ప్రార్థన, కనీసం శుక్రవారము శనివారము నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోవాలనుకునే వ్యక్తివి. కానీ ఇప్పుడు ఉపవాసం ఉండాలంటే ఎందుకు అమ్మో నేను ఉండలేకపోతున్నా, నాకు ఆకలేస్తుంది, లేకపోతే పనుంది, ప్రయాణం ఉందని చెప్పేసి ఉపవాసం ఉండలేకపోతున్నావు. తిరిగి ఏదో ఒక రీతిగా ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, తప్పకుండా మొదటి ఆసక్తిలోకి వస్తావు. అదే సమయంలో ఒకప్పుడు నిజమే ఆదివారం మందిరానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళే వ్యక్తివి. కానీ ఇప్పుడు ఎందుకో ఒక వారం తప్పించి రెండు వారాలు, రెండు వారాలు తప్పించి మూడో వారం అన్నట్లుగా వెళ్తున్నావు. కారణం ఏంటంటే నీలో దేవుని సన్నిధికి వెళ్ళాలన్నటువంటి ఆసక్తి తగ్గిపోయింది. కాబట్టే అనేక శ్రమలు నీ జీవితంలో పెరిగిపోతున్నాయి. ఈ యొక్క ఉదయకాల సమయంలో నిజంగా నిన్నటి దినం ఆదివారం కదా, దేవుని సన్నిధికి వెళ్ళావా? లేకపోతే నిజంగా దేవుని సన్నిధిని కోల్పోయి నీ సొంత పనుల కొరకు ప్రయాణించావా? ఒకప్పుడు నిజంగా మందిరానికి వెళ్తే ఆదివారం అందరికంటే ముందు వెళ్ళే వ్యక్తివి, ముందు వరుసలో కూర్చునే వ్యక్తివి. కానీ ఇప్పుడు మందిరానికి వాస్తవంగా మరి పది గంటలకు ఆరాధన అంటే పదకొండు గంటలకు వెళ్ళి, పదకొండున్నర పన్నెండు గంటలకు వెళ్ళి దేవుణ్ణి అగౌరవపరుస్తున్నావు. దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యతను ఇవ్వకుండా దేవుని కృపను చాలా పోగొట్టుకుంటున్నావు. అదే సమయంలో ఒకప్పుడు పాటలు పాడాలంటే నిజమే చక్కగా మరి పాటకు అవకాశం ఇవ్వడం ఇవ్వడమే ఆలస్యం, పాటను ఎంతో మధురంగా మరి గొంతెత్తి గంభీరమైనటువంటి విధానంలో పాట పాడి దేవుని మహిమపరిచే వ్యక్తివి. ఇవాళ పాట పాడమని అవకాశం ఇస్తే నేను పాడను అంటున్నావు. అదే సమయంలో పాటలు రావంటున్నావు, గుర్తులేవంటున్నావు, మరి గొంతు రావట్లేదు, గొంతు బాగలేదని చెప్తున్నావు. కారణం ఏంటంటే పాటలు పాడే విషయంలో కూడా నువ్వు ఆసక్తిని కోల్పోయావు. నిజమే, అదే సమయంలో ఒకప్పుడు సువార్త ప్రకటించి అనేక మందిని రక్షణలోకి నడిపించినటువంటి వ్యక్తివి. కానీ ఇప్పుడు సువార్త పట్ల నీకున్నటువంటి బాధ్యత భారం తగ్గిపోయింది. సువార్త ప్రకటించాలి, ఆత్మల్ని రక్షణలోకి నడిపించాలి అనేటువంటి బాధ్యత భారం తగ్గిపోయింది. కాబట్లే కాబట్టే మరి కొరింథీ పత్రిక ఒక మొదటి కొరింథీ తొమ్మిది పదహారులో చెప్పాడు, సువార్త ప్రకటించకపోతే శ్రమ, ఒకవేళ సువార్తను ప్రకటిస్తే జీతము అని చెప్పి పౌలు గారు చెప్పాడు. ఒకప్పుడు సువార్త ప్రకటించిన వ్యక్తివి, నిజమే, ఇప్పుడు సువార్త ప్రకటించక ఎన్ని రోజులైంది? ఒక్కసారి ఆలోచించుకో. తిరిగి మరలా మరి దేవుని పనిలో భాగమైన సువార్తను ప్రకటించు, ఆత్మల్ని దేవుని సన్నిధికి నడిపించు, అనేక శ్రమల నుంచి తప్పించుకుంటావు. అదే సమయంలో ఒకప్పుడు నిజంగా దైవ సేవకుల మాట వినే వ్యక్తివి. దైవ సేవకుడు చెప్పాడంటే ఇది దేవుని మాట, తప్పకుండా వినాలి అని చెప్పి